Vijayawada city corporation పరిధి ఆనుకుని ఉన్నటువంటి అంబాపురంలో హరివిల్లు డెవలపర్స్ వారి ప్రాజెక్ట్ ఫార్చ్యూన్ గోల్డెన్ హోమ్స్. ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్స్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినవి. దీనిలో 209 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి కలదు. దాని యొక్క ధర గజము 35,000 రూపాయలు చెప్తున్నారు. కావలసిన వారు స్క్రీన్పై కనిపించిన నంబరుకు కాల్ చేసి సంప్రదించగలరు. ఇది విజయవాడ పరిధిలో కార్పొరేషన్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాజెక్ట్లో ప్లాటు. ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది, వెస్ట్ బైపాస్కి లోపల ఉంటుంది. In between west bypass, inner ring road. ఈ యొక్క ప్లాటు పూర్తి వివరాల కోసం స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. ఇమీడియట్లీ కూడా ఇళ్ళు నిర్మించుకోవడానికి అనుకూలమైనటువంటి ప్లాట్ ఇది. కార్పొరేషన్కి ఆనుకొని ఉన్నటువంటి ప్రాజెక్ట్. పూర్తి వివరాలు కావలసిన వారు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేయగలరు. హరివిల్లు డెవలపర్స్ వారి ప్రాజెక్ట్ ఇది. ఫార్చ్యూన్ గోల్డెన్ హోమ్స్ అనే పేరు మీద ఈ యొక్క ప్రాజెక్ట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 40 ఫీట్ సీసీ రోడ్, ఇది సిఆర్డిఏ ప్రాజెక్ట్ అనమాట. 40 ఫీట్ సీసీ రోడ్డు, డ్రైనేజ్, అన్ని వసతులు కూడా ఈ యొక్క ప్రాజెక్టు అందుబాటులో కలవు. Thank you, thank you very much.